మూడు ముళ్ళ బంధం మూడు ముచ్చట. ఓ బామా శకుంతలాదేవి, మూడు ముళ్ళ బంధం బామా, మన ఎడదూర అనుబంధం ఎడవాసిపోతన్నా. అందుకే అంటారు అవ్వలాల, ఇప్పటికాని ఎప్పటికాని గుణవంతుడైన భర్తకు గుణవంతురాలు భార్య దొరకది, గుణవంతురాలైన భార్యకు గుణవంతుడు భర్త దొరకడు. ఇద్దరాలు మొగలు ఒక్కవేళ గుణవంతులు సత్యవంతులు వాళ్ళు నీతవంతులైతే నడమధ్యాన నరుడు కన్ను కొడతాడో తెలవది, భగవంతుని సూపు తగ్గుతుందో తెలవది. ఇద్దరిట్టల్లా భార్య భర్తల్ల ఎవల్లల్లా ఒక్క పానం పోతుంది, జంట విడవాసిపోతుంది. బామా, నేను ఎన్నడూ ఎవరికి ఏమి పాపము చేయలేదు. పూర్వ జన్మ లోపల నేను పెరిగేటి పిల్లగల్ల నెత్తి కొట్టవచ్చునా, తాగేటిగా మంచి నీళ్ళ బావులు నేను ఊడిపోవచ్చునా, పశువులు మేసేటిగా వరిగడ్డికి పచ్చిగడ్డికి నేను అగ్గి ఎలగబెట్టవచ్చునా, ఏ భర్తకు ఏ భార్యను నేను ఎడవా పిన్నో, ఏ తల్లికి ఏ బిడ్డను నేను ఎడవా పిన్నో, ఏ కొడుకుకు ఏ తల్లికి నేను ఎడవా పిన్నో. బామా, ఈ జన్మ లోపల ముక్కులు పచ్చులారలేదు మూగలాగా మన బిడ్డను నేను విడలాడిపోతున్ననే బామా శకుంతలా. బిడ్డనెత్తుకున్నడా బిడ్డరాయ కన్నా బిడ్డో, మిమ్మలను కన్నా గాని రాతలు కాలేదు, కానీ భూమి మీద వేసి కట్టము నేను చూడా, సుఖము నేను చూడా, బాపంట విలువలేదు, నా ఆశ తీరలేదు, బాపంట విలువలేదు, నా ఆశ తీరలేదు, నా బిడ్డ నేను వెళ్ళిపోతాననే బిడ్డో. నేను ఏ జన్మ లోపల నేను ఎవరికి ఏమి పాపము చేసిన్నో ఓ బామా శకుంతలాదేవి, ఎల్లా బిడ్డ కావాలని బిడ్డ ఫలము తెచ్చుకున్నావు కాబట్టి అయినైనా బలువైన గాని బిడ్డను సాదుకో. మనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, మనకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, మన కొడుకులు మన కోడళ్ళు నిన్ను చూసుకుంటారు బామా, నువ్వు భయపడవో. కానీ గా కన్న బిడ్డకు చెక్కిళ్ళు చేరి ముద్దులిచ్చిండు. నా బిడ్డ నీ ఆట నేను చూడరాను బిడ్డు, నీ పాట నేను చూడరానే బిడ్డ, రేపటికల్లా నువ్వు పెరిగి పెద్దదాని అయినాడు, నీకు లగ్గం వేసినాడు, ఆగో ముత్యాల పోలు పౌడాల పోలు పోసిన్నాడు. గా పోలు లోపల భోజల్ల కాని పెట్టి కాని మీద పిల్ల పిల్లగాడు కూర్చున్నాడు. గా బ్రాహ్మణయ్య ఏమంటాడు? పిల్ల ఒక్క కాళ్ళు గడగాలి, పిల్లగాని కాళ్ళు గడగాలి, కన్యాదానం చెయ్యాలి. గా తల్లిదండ్రులు అన్ననాడు, ఓ బావా నువ్వు ఎవరిని పిలుస్తావే? నీకు భర్త బతికి ఉన్నాడా? నీ భర్త నన్ను పిలుస్తావా? ఓ బావా, గదానికి నేను నోసుకోకుండా పోతన్నా. నా బిడ్డ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి అల్లుని చేతులు పెట్టి అల్లుని కాళ్ళు కడగ నేను రానే నా బంగారమా. కలకల కలకల రాజు కంట తాడి తండు వచ్చే పోయే జీవనాలై తల్లి కానాడు చూసినవా కళ్ళ బిడ్డను తీసిండు. ఆ యొక్క భార్య శకుంతలాదేవి ఒక్క ఒడి లోపల పెట్టిండు. భార్య ఒడిలోన రాజు ఒరిగినాడా భార్య
భార్య ఒడిలోన
అయ్యో విలవిల్ల కొట్టుకొని రాజు వెళ్ళిపోయనా.
విలవిలా కొట్టుకొని కానాడు కన్న తల్లి భరతమో కామదూచనా ఓ నాద ప్రాణేశ్వర, ఇవరిదాకా మాట్లాడినవే నాదా, ఏమైంది మా నాదా, మాట బంద్ అయిందే నాదా, లేలెమ్మని తల కింద చేతి పెట్టి లావడితే ఎక్కడున్నది అవ్వజీవి, కళ్ళల్లో కేరి జీవి ఎప్పుడో ఎల్లిపాయే భగవంతా. అయ్యో భర్త మీద వద్దవా ఓ నాదా ప్రాణనాదా, వల్ల ఈ రోజులోనా నువ్వు వెళ్ళిపోతే నాదా, భర్తలేని అడిదంటే బండల్లా బండానాదా, అయ్యో మగడు లేని అడిదంటే మొద్దుల్లా మొద్దు నాదా, అయ్యో నువ్వు వెళ్ళి పోయినాక నేను ఎవ్వరా చూసుకొని నేను బొట్టు పెట్టుకుందునాదు. అయ్యో బండేడు కుంకుమాలు బండల్లా కలిపినావా, చేతేడు గదులయ్యా చెల్లల్లా కలిపినావా, నీవు పారేటి గంగలల్లా అయ్యో పసుపు కుంకుమాలు నాదని రాజ్యం వెళ్ళిపోతుంది నాదో.
నేను ఎవరాను చూసుకొని నేను చీర కట్టేసిందే రేపు రేపటి కల్లా మన బిడ్డ పెరిగినాక అయ్యో మన నాన్న ఏడంటే ఎవరాను పెట్టవాలే. భర్త మీద పడ్డదవ్వా కల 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 కన్నీరు తీయంగా. అందుకే అప్పటికిప్పటికంటారు చావు కబరు ఆగబోదు, సరకారు రకం ఆగబోదు, పెదవు దాటుతనే పొదువు దాటుదాట, పొదువు దాటుతనే పొలమారు దాటుదాట తల్లులారా. పట్నం మీది ప్రజలు వచ్చిండ్రు. అయ్యయ్యయ్యో రాజు నిన్న మంచిగుండ మొన్న మంచిగుండ ఇవ్వదాకా నాతోటి మాట్లాడి ఇప్పుడే ఇంటికి వచ్చిండు. ఏమైంది ఏమైందంటే ఎక్కడున్నాడవ్వా రాజు, ఎప్పుడో ప్రాణం వెళ్ళిపాయే. ఆ తల్లి చూడు భర్త మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. అందరు అత్తున్నారు కాని తల్లులారా కడుపులో పుట్టిన ఇద్దరు కొడుకులు వస్తలేరు, ఇద్దరు కోడళ్ళు వస్తలేరు. పట్నం మీది ప్రజలకు దండం పెట్టింది. ఓ ప్రజలారా, నా ఇద్దరు కొడుకులు కోడళ్లకు నా భర్త చనిపోయిన సంగతి తెలియదు కావచ్చు, నా బిడ్డని ఎత్తుకొని నా కొడుకులు కోడళ్ళు తీసుకొని వస్తా, అది వరదాకా నా భర్త శవము కాడ కావలుండు అని. అయ్యో కన్న బిడ్డ ఎత్తుకొని నా తల్లుగా చేతుంటారా కొడుకు బేటి బయలు వస్తున్నది నా తల్లులారా.
ఒకబారు ఇంటర్వ్యూలు.
కళాకారులకు ఛాయ్ తాగమంటారా అమ్మా? ఇక ఇంటర్వ్యూలు అంటే ఎవరైనా ఇంటికి ఎర్రు అనుకో.